ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం గానుగపెంట గ్రామంలో జరిగింది. ఆ గ్రామానికి చెందిన అమ్మల బ్రోలు రమణ అనే గర్భిణీ స్త్రీని కందుల ఓబులు రెడ్డి హాస్పిటల్ కి సోమవారం ఉదయం పదకొండు గంటలకు జాయిన్ చేశారు. డాక్టర్ ఆంజనేయులు ఆపరేషన్ చేసి బిడ్డను తీసిన తర్వాత హార్ట్ క్లేమ్ ఫెయిల్ అయ్యి సరిగా పట్టించుకోకపోవడం వలన తగిన సౌకర్యాలు లేక డాక్టర్ నిర్లక్ష్యంతోనే తన బిడ్డను పోగొట్టుకున్న నని తల్లి ఆవేదన చెందుతుంది. దీనికి సంబంధించి అధికారులు వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని గానుగపెంట గ్రామస్తులు కోరుతున్నారు.
మళ్ళీ ఎందుకమ్మా సాటుగా ఉంటాము?
బొచ్చు వాడు హాస్పిటల్ చెప్పులే, వాడికి ఏం కాదు, నేను ఉన్నా పక్కన. బొచ్చు హాస్పిటల్ ఏం కాదులే చెప్పు.
చెప్పమ్మా, విషయం చెప్పు. ఏం జరిగింది? డాక్టర్ ఏమన్నాడు? డాక్టర్ నిన్నేం తిట్టాడు అది కూడా చెప్పు.
కార్డు క్లాంప్ ఫెయిల్ అయిందన్న.
ఆ,
కార్డు క్లాంప్ ఫెయిల్ అయినందుకు అది మా తప్ప, అది ఇన్సూరెన్స్ తప్పు.
ఆ, ఉమ్,
కార్డు క్లాంప్ ఫెయిల్ అయ్యేది కట్టుకునేది, కార్డు పేగు కిట్ట వేసేది.
ఉమ్,
ఆర్టీ ఫోర్సెప్స్ లేదు ఈ హాస్పిటల్, ఈఎంఆర్లోనే లేదు, గైనిక్ ల్యాబ్లో లేదు. ఆర్టీ ఫోర్సెప్స్ ఇన్సూరెన్స్ మేనేజ్మెంట్ తప్పు. మేనేజర్ తేవాలి, మేనేజర్ సార్ చూసుకోవాలి, ఇవ్వాలి.
ఉమ్,
ఎక్కడ ఏమేమి ఉన్నాయో లేవో. నా తప్పెట్టయితే నేను ఉన్న వరకు అన్ని సర్ది పెట్టాను.
ఉమ్,
ఏదో లంజ ఏదో లంజలు పిలవండి, ఇంజక్షన్ ఇవ్వండి.
ఉమ్.
దాని అమ్మ కుత్తల నా సుల్లి దాని అమ్మ
ఎవరనింది?
ఆ నా కొడుకు రేపు గుడ్ల బాల కొడతా
దెంగ. డాక్టర్
ఎవరు అనింది?
ఇక్కడికి వస్తే హాస్పిటల్కి.
ఆంజనేయులు, డాక్టర్ ఆంజనేయులు డిగ్రీ చదివి బీటెక్ చదివి కూతురుండి పెద్దదాన్ని నన్ను అలా అన్నా అనాల్సింది,
డాక్టర్ ఆంజనేయులా? ఆపరేషన్ చేసింది ఎవరు? అతనేనా?
ఆ వాడే,
అతనేనా?
నన్ను కొనాల్సింది.
బేబీ చచ్చిపోవడానికి కారణం ఎవరు? ఆయనేనా?
ఆ వాడే.
ఉమ్.